మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. Kanya Rasi వారికి 2026 సంవత్సరం ఆంగ్ల సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఈ కన్యారాశి వారికి షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం 11 నెలల 6 రోజుల పాటు జరుగుతున్నది. ఆ తదుపరి రాహు సంక్రమణం అంటే కుంభరాశి నుంచి మకర రాశిలోనికి ప్రయాణం. అక్కడ మళ్ళీ సంవత్సరం పాటు ఉంటారనుకోండి. అక్కడ అయితే ఈ సంవత్సర ఫలితాలలో మాత్రం 25 రోజులే ఉంటాయి. 2026లో 25 రోజులు డిసెంబర్ నెలలో 6వ తారీఖు నుంచి నెలాఖరు వరకు ఇక్కడ 5వ స్థానంలో జరుగుతుంది. మొత్తం 11 నెలల 6 రోజులు కూడా షష్టమ స్థానంలో. షష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారం అత్యంత శుభప్రదమైనటువంటి ఫలితాలనే ఇస్తుంది. ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అంటే ఇక్కడ ఆరోగ్యం, కుటుంబంలో అందరికీ ఆరోగ్యం బాగుంటుందండి. అలాగే మీరు ఎవరికైనా రుణం ఇవ్వాల్సి ఉంటే రుణం తీర్చేయగలుగుతారు. అలాగే మీరు రుణం కోసం ప్రయత్నం చేస్తున్నారు, అది కూడా పుడుతుంది ఈజీగా. అది బ్యాంకు ద్వారా కావచ్చు, ప్రభుత్వ రంగ సంస్థ కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కావచ్చు, ధనం వస్తుంది. తద్వారా ఆ వచ్చినటువంటి ధనం కూడా సద్వినియోగం అవుతుంది. అంత చక్కటి ఫలితాలన్నీ రాహు మీకు ఇక్కడ 6వ స్థానంలో ఉండి ఇస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి అలా అదేవిధంగా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఎందుకంటే మీరు చాలా కాలం నుంచి అప్పు తీర్చలేకపోతున్నారు. వాడు తిట్టిన తిట్టి తిట్టకుండా తిట్టి వచ్చినప్పుడంతా ఏవో తిట్టేసి కొంచెం కఠినంగా మాట్లాడి వెళ్ళిపోతున్నాడు అని మీరు సడన్గా ఇచ్చేశారు అప్పు. ఈ రాహు ప్రభావం వల్ల, 6వ స్థానంలో రాహుగ్రహ సంచారం వల్ల మీరు ఆ రుణం తీర్చేశారు. అప్పుడు మళ్ళీ వాడు అంటాడు, అయ్యో అనవసరంగా తిట్టేశాను, మంచివాడు మరి ఏం చేస్తాడు, డబ్బులు అందలేదులే టైంలో అనుకుంటాడు. వాడు పశ్చాత్తాపడతాడు. ఆ విధంగా ఉంటుంది ఈ రాహుగ్రహం 6వ స్థాన సంచారం వల్ల. తదుపరి మనం లాస్ట్ చివరిలో డిసెంబర్ నెలలో సంక్రమణం ద్వారా ఆయన మకరంలో ప్రవేశించి 25 రోజులు ఇది పంచమ స్థానం అవుతుంది. ఈ పంచమ స్థానం అనేటటువంటిది మన సంతానం విషయంలో దుష్ప్రభావాలు, చదువు విషయంలో కావచ్చు, లేకపోతే ఏదో ఇంటర్వ్యూకి వెళ్ళాడు, అక్కడ ఆయన ఏదో అడిగాడు, వీడికేమో కొంచెం తిక్క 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 సమాధానాలు చెప్పేవాడు కూడా చాలామంది ఉన్నారు కదండి. తెల్లారులు అయితే సగం మంది మనకు తిక్కలోళ్ళే కనబడుతూ ఉంటారు, మనకు కూడా తిక్కెక్కిచ్చేస్తూ ఉంటారు. అట్లాంటి ఈ స్వయంకృత అపరాధాల వల్ల తన ఉద్యోగాన్ని కోల్పోవాల్సి వస్తుంది ఇంటర్వ్యూకి వెళ్ళిన దగ్గర కూడా. అలా అలాంటి పరిస్థితులన్నీ కూడా మొత్తం మీద సంతానానికి మేలు జరగదు. ఈ లాస్ట్లో డిసెంబర్ 6వ తారీఖు నుంచి నెలాఖరు వరకు ఉన్న సమయంలో కేతువు మంచి జరగనివ్వడు రాహువు. ఈ విధమైన ఫలితాలన్నీ వస్తాయి. ఇకపోతే సప్తమ స్థానంలో శనిగ్రహ సంచారం. సప్తమ స్థానంలో శనిగ్రహ సంచారము భార్యాభర్తల మధ్యన భాగస్వామిలో ఒకేదో వ్యాపారం ఉందండి, దానికి ఒక 10 లక్షలు కావాలి, మన దగ్గర అంత లేవు, మనం కొంత పెట్టుకున్నాం, అవతలైన కొంత పెట్టుకున్నాడు, ఇద్దరు కావచ్చు ముగ్గురు కావచ్చు, వాళ్ళ వాళ్ళ స్థాయిని పెట్టి పెట్టుకుని ఏదో ఒక వ్యవస్థను నడిపిస్తున్నారు. వాళ్ళకి వచ్చే లాభాలు అవే నిష్పత్తిలో పంచుకుంటారు, నష్టాలు అదే నిష్పత్తిలో పంచుకుంటారు. అట్లాంటి వాళ్ళ మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వస్తాయి. భార్యాభర్తల మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వస్తాయి. కాస్త చిటపటలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఈ విధమైన పరిస్థితి అంతా సప్తమ స్థాన శనిగ్రహ సంచారం వల్ల జరుగుతూ ఉంటుంది. ఇకపోతే గురుగ్రహ సంచారం తీసుకోవాలి. గురుగ్రహ సంచారం తీసుకోవాలి అన్నట్టయితే దశమ స్థానంలో 5 నెలల పాటు జనవరి 1 నుంచి జూన్ 1వ తారీఖు వరకు, ఆ ఒకరోజు పక్కన పెడితే 5 నెలలు పూర్తిగా దశమ స్థానంలో ఉంటారు. దశమ స్థానంలో ఉన్నప్పుడు గురువు యోగించజాలడు. వృత్తిపరమైన వ్యాపారం, సొంత వ్యాపారమే కావచ్చు, అది నడవదు సరిగా, అంచేత లాభాలు రావు. అలాగే ఏదో నడుస్తోంది అనుకున్నాం, లేకపోతే ఏ ఫుడ్ ఇన్స్పెక్టర్లో, లేకపోతే సేల్ ట్యాక్స్ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు మీద పడటం, ఇట్లాంటి ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బంది ఏర్పడుతూ ఉంటుంది. అలాగే శ్రమకి తగినటువంటి ఫలితం కూడా లభించకపోవటం, మనసంతా చికాకు పడటం, వృత్తి వ్యాపారాల్లో కొంచెం చికాకులు గట్టిగానే ఉండే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. తదుపరి 5 నెలలు తీసుకున్నట్టయితే ఆయన ఏకాదశి స్థానంలో కర్కాటకంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆ కర్కాటకం ఏకాదశి స్థానం కాబట్టి అక్కడ మళ్ళీ వ్యాపారం మంచిగా జరుగుతుంది, లాభాలు చక్కగా వస్తాయి. అలాగే మనకి ధనార్జన బాగుంటుంది. ఏ వ్యవహారం మొదలుపెట్టినా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ ఏకాదశి స్థానంలో మంచి ఫలితాలు 5 నెలల పాటు ఇస్తూ ఉన్నాడు. తదుపరి అతిచారం వలన సింహంలో ప్రవేశిస్తూ ఉన్నాడు. ఇది వ్యయస్థానం అవుతోంది ఈ కన్యారాశికి. వ్యయస్థానంలో గురు సంచారం వల్ల ధన వ్యయము, ధన నష్టము, కళత్ర నష్టము, ఇట్లాంటి వాటిని విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మాత్రం కాస్త శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది. అయితే ఆ ఖర్చు పెట్టినటువంటి ధనం మాత్రం కాస్త ఉపయోగకరమైన ఖర్చు అవుతుంది. అది శుభగ్రహమైనటువంటి గురుగ్రహం మూలాన ఈ విధమైన ఫలితాలన్నీ కూడా. ఇక్కడ ఇంకోటి కేతుగ్రహ సంచారం తీసుకోవాలి. కేతుగ్రహం కూడా వ్యయంలో ఉన్నారు. ఈ వ్యయస్థానంలో ఉన్నప్పుడు ఇదే శత్రుభయం, మనోవిచారం, కొంతమందికి భార్యా నష్టం, ఇవే సేమ్ మనం గురువుకి ఏవైతే మనం ఫలితాలు వ్యయస్థానంలో చెప్పుకున్నామో అవే ఫలితాలు కేతు వల్ల కూడా వస్తూ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మొత్తంగా మీరు చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ కన్యా రాశి వారికి రాహు పూర్తిగా అంటే ఒక 11 నెలల 5 రోజుల పాటు ఆయన చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇక గురువు 5 నెలల పాటు కర్కాటక రాశిలో సంచారం చేసేటటువంటిది, అంటే జూన్ నుంచి June, July, August, September, October, November వరకు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అంతవరకు మనకి ఈ శుభ ఫలితాలు ఉన్నాయి. శని ప్రతికూలంగా ఉన్నారు, కేతు ప్రతికూలంగా ఉన్నారు. కాబట్టి శనికి రాహుకి ఏదైనా ఒక పరిహారం చేసుకోవటం మంచిది. రోజు మనం చెప్పుకుంటున్నట్టుగా మీరందరూ కూడా మనం గత కొన్ని సంవత్సరాలుగా చెప్తున్నాం, నవగ్రహ మంత్రాలు మీకు నోటికి వచ్చేసే ఉంటాయి. అవి 2 minutes job. ఈ మనకి శని ఒకటి కొంచెం ప్రభావం ఎక్కువగా ఉన్నది, అలాగే కేతు ప్రభావం ఎక్కువగా ఉంది కాబట్టి ఉలవల దానం ఇచ్చుకోండి 1.25 కేజీ. అలాగే శనికి నువ్వులు దానం ఇచ్చుకోండి. లేదా మొత్తం అన్ని గ్రహాల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కావాలి అంటే ఒక్క 41 రోజులు మీరు మీ టైం ఎలా కుదిరితే అలా, అది పొద్దుటైతే పొద్దుట, ఎందుకంటే మరి ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి షిఫ్టింగ్ ఉంటుంది, అలాగే సాఫ్ట్వేర్ వాళ్ళకు కూడా అన్నీ షిఫ్టింగ్లే, పొద్దున షిఫ్ట్, మధ్యాహ్నం షిఫ్ట్, రాసి వర్క్ అట్ హోమ్లు, ఏవేవో కొత్త కొత్తవి మా చిన్నప్పుడు ఎరగనటువంటి అనేక రకాలైనటువంటి పరిస్థితులన్నీ ఈరోజు జరుగుతున్నాయి. కాబట్టి మీ సౌకర్యాన్ని బట్టి మీరు నవగ్రహాలని 41 రోజులు మీరు చుట్టి మీ కష్టాలు చెప్పుకున్నట్టయితే వారంతా తప్పకుండా శాంతిస్తారు. మీకు సుఖప్రదమైనటువంటి శుభప్రదమైనటువంటి పరిస్థితులన్నీ కూడా ఏర్పడతాయి. అందులో ఎటువంటి సందేహం లేదు. ఆ విధంగా చేయండి. శుభం.